మొన్న stricker స్ప్రే చేసాం కదండి. సో స్ప్రే చేసే ముందు నేను ఒక మొక్కను చూపించాను. సో ఎలా అయిపోయిందో చూడండి, నల్లి పీల్చేసి. సో అంటే మొన్న ఈవినింగ్ కొట్టాము, ఈరోజు అంటే నిన్న ఒక్కరోజే గ్యాప్ ఉంది. అంటే మొన్న ఈవినింగ్ కొట్టిన తర్వాత నిన్న ఒక్కరోజు గ్యాప్ ఉంది. సో ఈ రోజుకి ఎలా ఉందనేది మీకు మొక్క చూపిస్తాను. ఎందుకంటే 1.5 డేలోనే ఎంత చేంజెస్ ఉంది అనేది కూడా మీకు గమనించుకోవచ్చు. మీరు తోట కూడా గమనిస్తే మొక్కలు కూడా చాలా తేటగా ఉన్నాయి చూడండి. మొక్కలు కూడా ఎండబడుతుంది కానీ చాలా తేటగా ఉన్నాయి. సో మీకు ఇది గమనిస్తే చూడండి ఎంత క్వాలిటీగా నిగనిగలాడుతుంది అనేది మీరు చూడొచ్చు. సో చూడొచ్చు మీకు మొక్క అనేది చాలా క్వాలిటీ రావడం జరిగింది. సో ఇదంతా కూడా నల్లి పీల్చేసింది, అసలు ముడత పడిపోయింది కదా, రాలేదు కదా. సో అది ఇట్లా ఇప్పారింది అనమాట. సో దాంతోపాటు మీకు ఒక మొక్కను చూపించాను చూసారా. సో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూడండి, మొన్న మొత్తం కూడా అసలు ఏమీ లేదు అన్నట్టు అయిపోయింది. దాన్ని మొత్తం కూడా మళ్ళీ కూడా జీవం పోసుకొని నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది చూసారా. కింద ఆకులు కూడా అసలు మొత్తం నలిపేసినట్టు అయిపోయింది. సో ఇప్పుడు చూడండి ఎలా ఉందో. సో చూడండి ఎంత మార్పు 1.5 డేకి. ఈ ఆకు కూడా చూడండి మీకు నార్మల్గా వచ్చేస్తుంది ఇంకా. చూడండి, ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ కూడా ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉంది. ఇదిగోండి పుడుతుంది చూడండి, ఓకేనా. సో అంత మార్పు ఉంది చూడండి. ఇది కూడా చూడండి ఎంత క్వాలిటీకి కనపడుతుందో చూడండి, ఆకు కానీ. సో చూడండి, ఇదిగోండి మొత్తం మళ్ళీ గోడతో సహా స్టార్ట్ అయిందనమాట. సో ఇది పరిస్థితి అయితే. సో stricker చూడండి ఎంత బాగా పనిచేసిందో stricker అన్నది. సో నెంబర్ 1గా అయితే పనిచేసిందండి. మీరు ఇక్కడ చూసిన మొక్కలను బట్టే మీకు అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఉంది అనేది. సో మొక్క అయితే కొంచెం ఎండగా ఉంది, సో ఎలా అర్థమవుతుందో అర్థం కావట్లేదు కానీ నాకైతే బాగా అర్థమవుతుంది. సో ఇదండి మొన్నటికి ఇప్పటికి ఒక్క రోజులోనే ఎంత మార్పు ఉంది. మీరు ఇక్కడ మొక్కలు కనుక చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఇంకా stricker కనుక స్ప్రే చేయకపోతే stricker స్ప్రే చేయండి, చాలా బాగుంది. నాకు ఎమ్మటే నాకు మూడో రోజు అంటే ఒక రోజు గ్యాప్ ఇచ్చి తెల్లారే ఈ రోజు అయితే కనుక నాకైతే కనుక క్వాలిటీలో చాలా డిఫరెన్స్ అయితే కనుక కనిపిస్తుంది. సో ఇలాంటి మంచి కంటెంట్ మీకు అందించాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. సో ఇంకా stricker కొట్టండి. సో మనకి కూడా డబ్బులు ఆదాతాయి, బాగా పనిచేస్తుంది నల్లి మీద కానీ, సో సైడ్ బ్రాంచెస్ కానీ క్వాలిటీ రావడానికి కానీ, తెల్లదోమ కానీ పచ్చ దోమకు కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి stricker అయితే కనుక స్ప్రే చేసి చూడండి, చాలా బాగుంది. సో ఓకే అండి, thank you, bye bye, love you all. ఇది చూడండి, ఇది మొక్కని చూస్తే తేటగా కనిపిస్తుంది మీకు, మొక్క చూస్తే తేటగా కనిపిస్తుంది కానీ ఎక్కడా కూడా మీకు సైడ్ బ్రాంచెస్ కానీ ఇవి కానీ ఓపెన్ అవ్వలేదు ఈ మొక్కలు చూడండి. సో దాంతోపాటు మీకు చూస్తే మనకి ఇలా కదిలిచ్చి చూస్తే తెల్లదోమ చూడండి కదులుతుంది. సో అడుగును కూడా మనకి గీరేస్తుంది చూడండి, ఆకు అడుగు బాగానే.
మీకు పడవల్లాగా ఈ పైకి లెగుస్తున్నాయి చూడండి ఆకు. సో దాంతోపాటు వచ్చేసరికి ఇదిగోండి, ఇది కూడా చూడండి, మీకు ఆకు కలర్ కానీ షేప్ కానీ ఎలా అయిందో. సో సైడ్ బ్రాంచెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో మీరు నల్లి చూడండి ఎలా అటాక్ చేస్తుందో. సో ఇది చూడండి, ఇదంతా కూడా నల్లి. సో ఇలాంటి దానికి మీకు ఈ స్ట్రైకర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో నమ్మకం ఉంటేనే కొట్టండి, ఎందుకంటే నమ్మకం లేకుండా మీరు చేయొద్దు. సో మీ రూపాయి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది కూడా చూడండి. సో ఇలాంటి వాటికి కానీ అసలు మీకు తెలియకుండా ఇప్పుడు మామూలుగా చూస్తే మీకు పెద్ద బాగానే ఉంది కదా అన్నట్టు అనిపిస్తుంది, కానీ మీకు ఇలాంటిది ఉంది అంటే ఈ మొక్క అసలు ఇంకెప్పటికి వస్తుంది, ఇది ఇంకెప్పటికీ రాదు, ఇలానే ఉంటుంది. సో దానికోసం ఈ స్ట్రైకర్ అన్నమాట. సో ప్రతి ఒక్క రైతు కూడా కొట్టుకునే విధంగా రిజల్ట్ అయితే ఉంది. సో ఒక రూపాయి మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఖచ్చితంగా దానికి తగిన న్యాయం జరగాలి కాబట్టి ఈ స్ట్రైకర్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో నల్లి చూడండి, ఇది కూడా చూడండి.